Hi, welcome to our channel. నేడు ఆంధ్రప్రదేశ్లో ఇంటర్మీడియట్ మొదటి మరియు రెండో సంవత్సర ఫలితాల్ని నేటి ఉదయం పదకొండు గంటలకి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ విడుదల చేయనుంది. విద్యార్థులు మీ యొక్క రిజల్ట్స్ని అందరికంటే ముందుగా ఎలా చెక్ చేసుకోవాలో తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. ముందుగా కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేయగానే పైన వీడియోలో చెబుతున్న విధంగా ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ కావడం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన వెబ్ పేజ్లో
మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ you hall ticket అనే దగ్గర మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని ఎంటర్ చేసి పక్కనే ఉన్న సబ్మిట్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మీ యొక్క రిజల్ట్స్ అనేవి పైన వీడియోలో చూపుతున్న విధంగా షో కావటం జరుగుతుంది. ఇక్కడ మీ యొక్క హాల్ టికెట్ నెంబరు, రిజల్ట్స్, మీ యొక్క name, total marks, subject wise ఎన్ని మార్క్స్ మీకు రావటం జరిగిందో పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు షో కావటం జరుగుతుంది. ఈ వీడియోలో సమాచారం మీకు నచ్చినట్లయితే వీలైనంత మందికి షేర్ చేయండి.